Hello, namaste. Welcome back to Chittaluri three line poetry. In the course of Chittaluri talk, ఈరోజు నేను మరో పోయం చెప్తున్నాను మీకు, త్రీ లైన్ పోయట్రీ. ఈరోజు పోయం: అమ్మ కలిపి పెట్టే ముద్దలో అమ్మ ప్రేమను చూస్తావు, ఆ ముద్దను ఏర్పాటు చేసిన తండ్రి ప్రేమను మరుస్తావు. I repeat, అమ్మ కలిపి పెట్టే ముద్దలో అమ్మ ప్రేమను చూస్తావు, ఆ ముద్దను ఏర్పాటు చేసిన తండ్రి ప్రేమను మరుస్తావు. ఇదండి పోయం. నచ్చిందనుకుంటాను. నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ చిత్తలూరి YouTube channel Chittaluri talk. I want your support. Don't forget to support me. Love you all once again. Me Chittaluri.